వీణవంక మండలం మల్లారెడ్డిపల్లె గ్రామంలో నిర్వహిస్తున్న త్రాగునీటి సరఫరా రాగుల జావా పంపిణీ నేటికి యాభై ఒక్క రోజుకు చేరింది. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లె గ్రామంలో ఏర్పాటు చేసిన అంబలి పంపిణీ కేంద్రాన్ని తెలంగాణ ప్రగతి మత్స్య కార్మిక సేవా సమితి ఉమ్మడి కరీంనగర్ జిల్లా social media incharge Nelli Shankar Mudiraj తన వంతులో భాగంగా అరటి పండ్లను పంపిణీ చేశారు. కీర్తిశేషులు పూదరి ఓదేలు, కీర్తిశేషులు రాలి పూజారి కళ్యాణి జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు పూదరి సమ్మల్లమ్మ, అలాగే పూదరి సమ్మయ్య, పద్మ, రాజేష్, సాయి ప్రియ, శివకుమార్, శరణ్య, మణిదీప్ ఈ సందర్భంగా మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లిలో చేస్తున్న స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడ్డాయని పేర్కొన్నారు. పలువురు గ్రామస్తులు స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులను అభినందించారు.
నేను అయిపోయినాక ఆపునాది, ఆపినాక అన్న మాట్లాడుతున్నాను. మల్లారెడ్డిపల్లి గ్రామంలో గత యాభై రోజుల క్రితం అమ్మ ఫౌండేషన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి నేటికి యాభై రోజులు గడుస్తున్న సందర్భంగా ప్రతిరోజు రాగుల జావా మంచినీరు సరఫరా చేయడం జరుగుతుంది దాతల సహకారంతో. ఈ కార్యక్రమాలలో భాగంగానే ఈరోజు యాభైవ రోజు కార్యక్రమాలలో భాగంగా పూదరి ఓదెలు గారి జ్ఞాపకార్థం మరియు పూదరి కళ్యాణి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఈరోజు రాగుల జావ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలను, ప్రతిరోజు చేస్తున్న కార్యక్రమాలను సోషల్ మీడియాలో చూసి మా మిత్రుడు కరీంనగర్ వాస్తవ్యుడు నెల్లి శంకరన్న ముదిరాజు గారు, తెలంగాణ ప్రగతి మత్స్య కార్మిక సేవా సమితి మీడియా సోషల్ మీడియా ఇన్ఛార్జి గారు తను సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి మా కార్యక్రమాలలో భాగంగా అరటి పండ్లు పంపిణీ చేస్తున్నారు. కావున దాతలు చాలామంది సహకరిస్తున్నారు. మా స్వచ్ఛంద సంస్థను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతిరోజు మేము చేస్తున్న కార్యక్రమాలకు ప్రతి ఒక్కరోజు దాత సహకారంతో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి మాతో పాటు మా మిత్రులు, మా సీనన్న కానీ, మా సమ్మన్న కానీ, ప్రశాంత్, సుమను ప్రతి ఒక్కరూ మాతోటి సహకారం చేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమానికి మా వెంబడి ఉంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మల్లారెడ్డిపల్లె గ్రామంలో మన రాజు సమ్మయ్య గారు స్థాపించిన అమ్మ ఫౌండేషన్ ఈ నలభై తొమ్మిది రోజులు పూర్తి చేసుకొని ఇప్పటికి యాభై రోజులు అయింది. మన ఈ గోనెల సమ్మయ్య గారు జేఏసీ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ వాళ్ళ గ్రామంలో కూడా ఇలా ఫౌండేషన్ స్థాపించి గ్రామ ప్రజలకు ఆదర్శంగా నిలుస్తూ నలభై తొమ్మిది రోజులు కంప్లీట్ చేసుకొని ఇవాళ యాభై రోజు పూర్తి చేస్తున్నాడు. ఈ విషయం నేను సోషల్ మీడియాలో పే పేపర్లో చూసిన, అరే ఒక మారుమూల గ్రామంలో ఇంత మంచి ఫౌండేషన్ పెట్టి గ్రామానికి ఉన్న వీళ్ళందరికీ సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇలాంటి సేవలు అసలు ప్రతి ఊర్లో ఒక్కొక్కరు స్టార్ట్ చేస్తే బాగుండేది అనేది నేను చూసి ఇవాళ యాభై రోజులు కాబట్టి మేము కరీంనగర్ నుండి యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ కరీంనగర్ మంచిర్యాల చౌరస్తా మా హాస్పిటల్ ద్వారా ఈ ఊరికి యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ కరీంనగర్ ఈ ఊర్లో ఉన్న మీ అందరికీ సహకారంగా మేము కూడా ఇంత సహకారం చేస్తామని చెప్పి కరీంనగర్ నుండి రావడం జరిగింది. మన సమ్మయ్య దీనికి నిర్వహిస్తున్నానని నేను కూడా సంతోషిస్తున్నా. ఎందుకంటే నా తోటి మిత్రుడు, మా యూనియన్లో సభ్యుడు, అందుకోసమని ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మంచి పేరు మీ ఊరికి, మీ గ్రామ ప్రజలకు తేవాలని ఈ ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలో కూడా ఇలాగే ఫౌండేషన్స్ ఏర్పాటు చేసుకొని ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ ఇలాంటి నిర్వహించుకుంటే అందరికి ఆదర్శంగా ఉంటారు. మళ్ళీ ఒక విషయం ఏంటంటే యూత్ బర్త్డేలకు కేకులు కట్ చేసి తాగి చిల్లర చిల్లర చేసి తిరగడం వల్ల ఆరోగ్యాలు నష్టమవుతున్నాయి. అదే ఇలాంటి ఫౌండేషన్లా మీరు ఆ చేసే డొనేషన్ ఏదో ఇలాంటి ఫౌండేషన్లో చేస్తే అందరికి ఉపయోగపడుతుంది, అందరు సంతోషంగా ఉంటారని మీరు యూత్ ఎప్పుడైనా ఇలాంటి వాటికి ముందు రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమ్మయ్యను ఇన్ని రోజులు కష్టపడి పనిచేసినందుకు సమ్మయ్యను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.